రైతులు పండించిన పంటలకు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరల చట్టం చేయాలని, అన్ని రకాల వడ్లను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు కొనుగోలు చేసి వెంటనే బోనస్ చెల్లించాలని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ శాసనసభ్యులు జూలకంటి రంగారెడ్డి డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలను పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొని మాట్లాడుతూ వ్యవసాయ ఉత్పత్తులకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు రైతాంగం ఆత్మస్థైర్యాన్ని కుంగదీసే విధంగా ఉందని ఆయన విమర్శించారు. వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధరలు పెంచాలని, రైతాంగం పెద్ద ఎత్తున జరుగుతున్న ఉద్యమాలకు ప్రజలు మద్దతు పలకాలని వారు కోరారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరలు పుండు మీద కారం చల్లినట్లుగా ఉందని వారన్నారు. అదేవిధంగా సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకటించిన రేషన్ కార్డులు, పింఛన్లు, ఇందిరమ్మ ఇండ్లు ఎప్పటి వరకు ఇస్తారో నిర్దిష్టమైన కాలపరిమితి ప్రకటించాలని అన్నారు. మహిళలకు మహాలక్ష్మి పథకం, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి పెండింగ్ లో ఉన్నాయని అన్నారు. ఎండిపోయిన పంటలను పరిశీలించి ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని, ధాన్యం కేంద్రాలను ప్రారంభించాలని వారు కోరారు. గ్రామీణ అంతర్గత రోడ్ల నిర్మాణం, జాతీయ రహదారుల వెంట సర్వీస్ రోడ్లను వేయాలని అన్నారు. సీసీ రోడ్లు, మురికి కాలువల నిర్మాణం చేపట్టాలని, ప్రభుత్వం ఆదాయం రాబట్టడానికి ఎల్ఆర్ఎస్ పథకం పెట్టిందని, కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని వారు కోరారు. సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, నారి ఐలయ్య, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బండ శ్రీశైలం, సయ్యద్ హాసం, పాలడుగు ప్రభావతి, సిహెచ్ లక్ష్మీనారాయణ, వి వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు గంజి మురళీధర్, పి నర్సిరెడ్డి, మల్ల మహేష్, దండంపల్లి సత్తయ్య, రవి, శశిధర్ రెడ్డి, వినోద్, శ్రీను, సరోజ, అనురాధ, శంకర్, చంద్రమౌళి, ఆనంద్, నగేష్, వెంకులు, వెంకన్న, సైదులు, బయ్యన్న తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి సమస్యలు పరిష్కారం చేయటంలో ఘోరంగా విఫలమవుతా ఉన్నాయి.
వచ్చి 15 మాసాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటి దరఖాస్తులు చేశారు. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు భరోసా, ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ సమ్మేళనము కోసం దరఖాస్తులు, ఈరోజు పెన్షన్ కోసం దరఖాస్తులు, రేషన్ కార్డు కోసం దరఖాస్తులు, ఇట్లా లక్షలాది మంది దరఖాస్తులు పెట్టుకున్నా 2 సార్లు 3 సార్లు దరఖాస్తులు పెట్టుకున్నా ఈ ప్రభుత్వం నుంచి ఎటువంటి హామీలు రాలేదు.
కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ప్రజా సమస్యలు పరిష్కారం చేయకుండా ప్రజల మధ్య చిచ్చు పెట్టేటువంటి పద్ధతిలో మత విద్వేషాలు, ప్రాంతీయ తత్వాలను రెచ్చగొట్టే పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నది.
అందుకే ఈ ప్రజా ఉద్యమాల్ని ప్రారంభించడం అంటే సంక్షేమ పథకాల్ని టైం బాండ్లో అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ రైతాంగం సమస్యలు కానీ పేదవాళ్ళ సమస్యలు కానీ గాలికి వదిలేశారు. వాటికి నిరసనగా వాటిని వ్యతిరేకిస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాలు అమలు చేసేటువంటి విషయంలో కూడా విఫలమవుతూ ఉన్నారు.
వీటికి తోడుగా ఈరోజు రైతు భరోసా అసెంబ్లీ ముగిశాక మేము ఆశించాం, రైతాంగం ఆశించింది రైతు భరోసా ఈ నెలాఖరు వరకు వేస్తామన్నారు. ఎక్కడ కూడా రైతాంగానికి హామీ ఇచ్చిన మాట నెరవేర్చుకోలేదు. ఈరోజు రుణమాఫీ ఇంకా పూర్తి కాలేదు.
ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అమలు చేసినటువంటి పరిస్థితి లేదు.
ఇంకా 22 లక్షల మంది రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారు.
అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాలు ఇప్పటికైనా చిత్తశుద్ధితో పనిచేయాలి.
ఇప్పుడు ఐకేపీ కొనుగోలు కేంద్రాలు పెట్టారు. ఈరోజు ధాన్యం ఇప్పటికి మద్దతు ధర పడిపోతుంది. ఈరోజు సన్న సన్నాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు, అది కూడా అమలు కానటువంటి పరిస్థితి వచ్చింది.
పేదలకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. రైతుల సమస్యలు పరిష్కారం చేయాలి.
ఈ రకమైనటువంటి ప్రజా ప్రజలతో కూడినటువంటి సమస్యల మీద ఈ ధర్నా చేస్తున్నాం.
మహిళలకు ఇస్తానన్నటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ గత 20 రోజుల నుండి గ్రామ గ్రామం తిరుగుతూ సర్వే చేసి ప్రజలు చెప్పినటువంటి విషయాలన్నిటిపైన ఇవాళ కలెక్టర్ గారికి మరి కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని పంపించడం అనేది జరుగుతుంది.
ఈ ధర్నా ఉద్దేశం ప్రభుత్వం మెడ వంచి సమస్యల పరిష్కారం చేసేటువంటి ప్రజల తరఫున ఉద్యమాన్ని అధికార తీసుకెళ్తామని చెప్పేసి తీసుకుంటామని
ఈ పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో ఇంకా బలమైన పోరాటాలు నడిపించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జిల్లాలో స్థానిక సమస్యలపై ప్రజా ఉద్యమాన్ని ఈరోజు గత ఈ నెల రోజుల పాటు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ నెల రోజుల పాటు 600 గ్రామాల్లో పర్యటనలు చేసి క్షేత్రస్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటి కూడా తెలుసుకొని ఈరోజు అధికారుల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇండ్లు, ఇళ్ల స్థలాలు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తయినటువంటి వాళ్లకు, అర్హులైనటువంటి పేదలకు ఎంపిక చేసినటువంటి వాళ్ళందరికీ పంచాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 మాసాలు అవుతున్నా 6 గ్యారంటీల్ని అమలు చేస్తామని చెప్పేసి ఊరడించుకుంటూ వస్తుంది తప్ప సమస్య పరిష్కారం చేయలేదు. ఈరోజు రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు వచ్చినాయి, ఇండ్లు ఇళ్ల స్థలాల కోసం రేషన్ దరఖాస్తులు వచ్చినాయి. ఈరోజు రైతు భరోసాకు దరఖాస్తులు పెట్టుకున్నాం, ఈరోజు కళ్యాణ లక్ష్మి కోసం దరఖాస్తులు పెట్టుకున్నాం. దరఖాస్తులు ఇప్పుడు కాదు, 3-4 సార్లు పెట్టుకున్నాం. లక్షలాది దరఖాస్తులు వచ్చినా ఇప్పటికీ ప్రభుత్వం పరిష్కారం వైపు చూపట్లే. ఇంకా మళ్ళీ సర్వేలు అంటున్నారు, ఇంకా రీసర్వేలు అంటున్నారు. ఎక్కడ ప్రజలు ఇంకా 15 మాసాలు ఈ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చాం, ఎందుకని సత్వరమే చర్యలు తీసుకోవడం లేదు? తక్షణమే చర్యలు తీసుకొని అర్హత కలిగినటువంటి పేదలందరికీ ఇండ్లు పంచాలి, ఇందిరమ్మ ఇండ్లు పంచాలి, కట్టియాలి. ఈరోజు మీరు ఒక విలేజ్కి, ఒక మండలంలో ఒక విలేజ్ మోడల్కి విలేజ్గా తీసుకొని అక్కడ మాత్రమే అన్నీ ఇస్తాం, మిగిలిన గ్రామాల్లోకి ఇవ్వమని చెప్పేసేటువంటి కొలమానం ఏంటి? ఈరోజు మళ్ళీ దాంట్లో కూడా దందా విధానాలను పాటించే విధంగా రెండు నాలుకల ధోరణి వ్యవహరించొద్దు. అర్హత కలిగినటువంటి ప్రజలందరికీ ఈరోజు డబల్ బెడ్రూమ్ అయినా, పెన్షన్ అయినా, ఇల్లు అయినా, డబల్ బెడ్రూమ్ అయినా ఏదైనా ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వాలి. దానికి ఇవ్వడం కోసమే ఈరోజు నల్గొండ జిల్లాలో ఈ ఉద్యమం ప్రారంభించాం. గత నెల రోజుల నుంచి స్థానికంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఉద్యమిస్తున్నాం. ఇప్పుడు ఈ జిల్లాలో కూడా పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ పెండింగ్ ప్రాజెక్టులను సత్వరమే పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎస్ఎల్బీసీ సొరంగం గత నెల రోజుల నుంచి 8 మంది కార్మికులు చనిపోయి ఈరోజు నెల రోజులు కావస్తున్న దాన్ని ఇంకా బయటకు తీయలేదు. ఈరోజు ప్రభుత్వం వైఫల్యం కనబడతా ఉంది. ఇద్దరు మాత్రమే బయటకు వచ్చారు, ఇంకా 6 మాత్రం రావాలి. ఒక్కొక్క కార్మికునికి 2 కోట్ల రూపాయల నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఆ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇంకా ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులకు మూసీ ప్రాజెక్టు, ఎస్ఎల్బీసీ, డిండి, నక్కలగండి, ఇతర ఎత్తిపోతల పథకాలు, రిజర్వాయర్లన్నీ కూడా డబ్బులు కేటాయించి సత్వరమే పూర్తి చేయాలని చెప్పేసి ఈ డిమాండ్ చేస్తున్నాం. స్థానికంగా ఎదుర్కొంటున్న సమస్యలన్నిటి మీద మరో ఉద్యమం జరుపుతామని చెప్పేసి ఈ రోజు ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
సిపిఎం పార్టీ ప్రజా పోరుబాట పేరుతోటి గ్రామ గ్రామాన తిరిగి ప్రజల్ని కలిసి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఆ సమస్యల్ని క్షేత్రస్థాయిలో ఎంఆర్ఓలకు వినతి పత్రములు ఇచ్చాం, గ్రామ పంచాయతీ కార్యదర్శులకు ఇచ్చాం, ఇప్పుడు కలెక్టర్ గారికి తెలియజేయడానికి వచ్చాం. అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే ఈరోజు పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఆందోళన పోరాటాలకు సిపిఎం పార్టీ సిద్ధమవుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ఇప్పటికీ మంచినీళ్ళ సమస్య ఉంది, ఇలా మురికి కాలువల సమస్య ఉంది, అదేవిధంగా అంతర్గత రోడ్ల సమస్య ఉంది, పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇండ్లు, ఇండ్ల స్థలాలు, నిర్మించినట్టు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఈ రకంగా ప్రజలు ఎదుర్కొన్నటువంటి అనేక గ్రామాల్లో అనేక సమస్యలు మా దృష్టికి వచ్చాయి. అదేవిధంగా మొత్తం కృష్ణపడ్డ ప్రాంతంలో ఇప్పటికే సాగు చేసుకున్నటువంటి డీఫారెస్ట్ భూములు, ఎవెక్టెడ్ ప్రాపర్టీ భూములు అనేక మంది పేదలు సంవత్సరాల తరబడి సాగు చేసుకుంటున్నారు. వీళ్ళకి ఎక్కడ పట్టాలు ఇవ్వకుండా అధికారులు, ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నది. అందుకనే వీటిని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చి 15 నెలలు అవుతుంది. ఇంతవరకు ఒక్క గ్యారంటీ బస్సు తప్ప ఏ గ్యారంటీ అమలు చేయలేదు. ఆ గ్యారంటీలు అమలు చేయాలని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో ప్రజలను సమీకరించి ఇంతకంటే పెద్ద ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
పై పోరుబాట, సిపిఎం పోరుబాట కార్యక్రమం మార్చి 1 నుంచి వివిధ గ్రామాల్లో సర్వేలు, పట్టణాల్లో సర్వేలు చేసి ఆ సర్వే సమస్యల మీద మండలాల ముందు, మున్సిపాలిటీల ముందు ధర్నాలు, అనంతరం ఈరోజు జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా జరుగుతూ ఉంది. ప్రధానంగా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ పేదలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు పెండింగ్లో పడ్డాయి. ఇప్పటికీ 6 గ్యారంటీలు ఒకటి అమలు చేసిన పరిస్థితి లేదు. ఇక్కడ శ్మశాన వాటికల అభివృద్ధి చేసిన పరిస్థితి లేదు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 12,000 రూపాయలు అనేది గ్రామీణ ప్రాంతాల్లో అంటున్నారు, అది పట్టణ ప్రాంతాల్లో అమలు చేయాలి. ఉపాధి హామీ పథకాన్ని కూడా పట్టణ ప్రాంతాల్లో అమలు చేయాలి. ఈ అన్ని డిమాండ్ల మీద జరుగుతున్నటువంటి ఈ ఆందోళన రాష్ట్ర ప్రభుత్వం దిగిరాకపోతే ఈ పెద్ద ఎత్తున మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తామని చెప్పి సిపిఎం పార్టీ హెచ్చరిస్తూ ఉంది.